ఏపీలో దాదాపుగా ఒంటరి పోరాటం చేస్తున్న వైసీపీకి ఇప్పుడు అంతా ప్రతికూలతే కనిపిస్తోంది. ఏ ఒక్కరూ మొర ఆలకించని పరిస్థితి. దానికి తోడు బలమైన కూటమి ప్రభుత్వం ఉంది. ఏపీలో కేంద్రంలో వారిదే అధికారం. దాంతో జగన్కి 2014 నుంచి 2019 దాకా జరిగిన ప్రతిపక్ష పాత్ర కాదు, ఆ హోదా లేదు, ఆ హవా లేదు అని తొందరలోనే అర్థమవుతోంది అని అంటున్నారు. చిత్రం ఏంటంటే సొంత పార్టీ వారే నమ్మక పార్టీని వీడిపోతున్నారు. మరోవైపు అపర చాణక్యుడు చంద్రబాబు వేస్తున్న బాణాలు సంధిస్తున్న అస్త్రాలు తట్టుకోవడం కష్టసాధ్యమే అని అర్థమవుతోంది అంటున్నారు. వైసీపీ ఓడి కేవలం 3 నెలలు మాత్రమే అయ్యింది. కానీ ఇంతలోనే వైసీపీ ప్రతిష్ట పాతాళానికి దిగజారేలా బాబు పదునైన వ్యూహాలతో కొట్టిన చోట కొట్టకుండా భారీగానే దెబ్బ కొడుతున్నారు అని అంటున్నారు. చంద్రబాబు ఏ విధంగా చూసినా 2014 నాటి పాత సీఎం అయితే కాదు. అప్పట్లో ఆయన జగన్ని లైట్ తీసుకున్నారు. కానీ 2019 ఓటమి తర్వాత ఆ స్కోప్ అయితే అసలు ఇవ్వదలుచుకోలేదు. జగన్ని ఏ విధంగానూ రాజకీయంగా లేవనీయకూడదు అని ఆయన ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుక్షణమే నిర్ణయించుకున్నారు అని అంటున్నారు. దానికి అనుగుణంగా ఆయన వ్యవహరిస్తున్నారు. సర్వ పాపాలను జగన్కి అంటగడుతున్నారు. సమాజంలోని వివిధ సెక్షన్లో వైసీపీ మీద సానుభూతి పోయే విధంగా చూస్తున్నారు. వివిధ రంగాల్లో శ్వేతపత్రాల రిలీజ్ కూడా అందులో భాగమే. ఏపీని సర్వనాశనం చేసిన భూతం జగన్ అంటున్నారు. ఆయన రాజకీయంగా ఉండకూడదు అని ఓపెన్గానే చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ ఎంతకాలం ఒంటరి పోరాటం అని కూడా ఉంది. ఇక శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అన్నది వైసీపీని షేక్ చేసి పారేసింది. దీని నుంచి బయటపడే మార్గం లేక ఉక్కిరి బిక్కిరి అవుతోంది. ఈ సమయంలో వైసీపీకి మద్దతుగా నిలిచే పార్టీలు ఏ ఒక్కటి లేవు. అయితే కామ్రేడ్స్ మాత్రమే కొంత ఊరటను ఇచ్చేలా తీరుని కలిగిస్తున్నారు. సిపిఎం అయితే ఈ విషయంలో బాహాటకంగానే కూటమి నేతల మీద ఫైర్ అవుతోంది. తప్పు జరిగితే విచారణ జరిపించాలని, దీనిని వేరే విధంగా వాడుకోవటం ఏంటి అని కూడా అంటోంది. లడ్డూల పేరుతో రాజకీయ సరికాదు అని CPM polit bureau member BV రాఘవులు అన్నారు. విజయవాడలోని ఏచూరి సీతారాం సంస్మరణ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కల్తీ జరిగినట్లుగా రుజువు అయితే బాధ్యతలపైన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ అంశాన్ని కులం, మతం వంటి వాటికి ఆపాదించి లౌకిక తత్వాన్ని దెబ్బతీయరాదు అని ఆయన ప్రభుత్వానికి సూచించారు. ఆయన వ్యాఖ్యలు అయితే వైసీపీకి ఎంతో సాంత్వనను కలిగించాయి అని అంటున్నారు. మరోవైపు చూస్తే వైసీపీ నేతలు కూటములు సంగతి పక్కన పెట్టి ఏపీలో పోరాటాలు గట్టిగా చేయాలి అంటే కమ్యూనిస్టులతో కలిసి ముందుకు పోవాలని చాలా కాలంగా చెబుతూ వస్తున్నారు అని ప్రచారం సాగుతోంది. గతం ఎలా ఉన్నా ఇప్పుడు వాస్తవాలు వైసీపీ అధినాయకత్వానికి అవగతం అవుతున్నాయని అంటున్నారు. అధినాయకుడు మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం, దాంతోపాటు కార్నర్ చేయడం ఇవన్నీ చూస్తుంటే ఏపీలో లౌకికవాదం అనే దాన్ని పెద్ద గొంతుకతో వినిపించే కామ్రేడ్స్తో ఉంటేనే సేఫ్ అన్న మాట వైసీపీలో వినిపిస్తోంది. మరి ఈ విషయంలో వైసీపీ హైకమాండ్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది అన్నది చూడాల్సి ఉంది.
ఏది ఏమైనా కామ్రేడ్స్తో కలిసి నడిస్తే మాత్రం వైసీపీ ఉద్యమాలు కానీ పోరాటాలు కానీ పదునెక్కుతాయని, అప్పుడే గట్టిగా ఏపీలో నిలబడగలరని అంటున్నారు. ఇక కామ్రేడ్స్తో కలిస్తే ఫ్యూచర్లో ఇండియా కూటమిలో కూడా చేరే అంశం ఆప్షన్గా ఉంచుకోవచ్చు అన్న మాట కూడా ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో, వైసీపీ ఏ విధంగా వ్యవహరిస్తుందో.